తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చలి పులి పంజా విసురుతోంది. దీనికి వర్షాలు కూడా తోడయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. హిందూ మహాసముద్రంలో ఏర్పడిన తుపాను, బంగాళాఖాతం నుంచి వీస్తున్న గాలుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి. ఈ ప్రభావంతో Andhra Pradesh, Telangana లో కొన్ని చోట్ల చలిగాలులు, పొగమంచుతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే చలిగాలులతో సతమతమవుతున్న తెలుగు ప్రజలను తాజాగా వర్ష హెచ్చరికలు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. హిందూ మహాసముద్రంలో ఏర్పడిన బాకుంగు తుఫాను ప్రభావంతో Andhra Pradesh, Telangana లో ద్రోణి ఏర్పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. మంగళవారం తెలుగు రాష్ట్రాలు మేఘాలతో కమ్ముకుని ఉంటాయని, అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. అయితే ఈ వర్షాల సమయంలో చలిగాలులు కూడా వీస్తాయని, దీంతో వాన నీరు అత్యంత చల్లగా ఉంటుందని, కొన్ని చోట్ల పొగమంచు మాదిరి వర్షాలుంటాయని హెచ్చరిస్తోంది. బంగాళాఖాతం నుండి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావం తమిళనాడుపై ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. తమిళనాడుకు ఆనుకుని ఉన్న రాయలసీమ జిల్లాలపై కూడా ఈ గాలుల ప్రభావం ఉంటుంది. ఇక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. రెండు మూడు రోజులు ఇలాగే చలిగాలులతో కూడిన వర్షాలుంటాయని తెలిపింది. Telangana లో పడిపోయిన ఉష్ణోగ్రతలు. Telangana విషయానికి వస్తే చలి తీవ్రత మరింత పెరిగి దట్టమైన పొగమంచు కురిసే అవకాశాలున్నాయని Telangana వెదర్ మ్యాన్ తెలిపారు. ముఖ్యంగా సౌత్, ఈస్ట్, సెంట్రల్ Telangana జిల్లాల్లో పొగమంచు ప్రభావం ఎక్కువగా ఉంటుందని వెల్లడించారు. కాబట్టి ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. Telangana లో అత్యల్పంగా ఆదిలాబాద్లో ఏడు పాయింట్ ఏడు, మెదక్లో తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే హన్మకొండలో పదకొండు పాయింట్ ఐదు, రామగుండంలో పన్నెండు పాయింట్ ఎనిమిది, నల్గొండలో పదమూడు, నిజామాబాద్లో పదమూడు పాయింట్ ఒకటి డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలున్నాయి. హైదరాబాద్ విషయానికి వస్తే అత్యల్పంగా పటాన్ చెరువులో తొమ్మిది పాయింట్ నాలుగు, రాజేంద్ర నగర్లో తొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ కేంద్రం ప్రకటించింది.